హరే కృష్ణ. ఇస్కాన్ సంస్థ అనేది ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదులు స్థాపించారు. ఆయన విస్తృతంగా ప్రపంచవ్యాప్తంగా కృష్ణ భక్తిని ప్రచారం చేశారు. భగవద్గీత, భాగవతం అనే గ్రంథాలని అన్ని భాషల్లో ప్రపంచవ్యాప్తంగా అందించారు. ఆయన శిష్యుల్ని కోరారు, మరలా పాత ప్రాచీన భారతీయ జీవన విధానాన్ని పునరుద్ధరించండి, ఇది అన్ని సమస్యలకి పరిష్కార మార్గం కాగలదని. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం, ప్రతి ఒక్కరు విదేశీ ఈ అలవాట్లకి అలవాటు పడిపోతున్నారు. రకరకాల కొత్త కొత్త పద్ధతుల్ని ఆ, కనుక్కుంటున్నారు. ఆ, కానీ సమస్యల్లో ఇరుక్కుంటున్నారు. అందువల్ల మేము చూస్తున్నాం, ఇలాంటి జీవనంలో మన పాత పూర్వీకులు ఏ విధంగా జీవించారో ఆ విధంగా జీవించడం వల్ల అన్ని విధాలుగా మనకి ఆ, అంటే ఆ, మంచిది. ఎందుకంటే ఇప్పుడు చూసారంటే మన పూర్వీకుల తాలూకా ఆయుష్ చూడండి, ఆరోగ్యం చూడండి, బలం చూడండి, మానసిక ప్రశాంతత చూడండి, అవన్నీ మనం కోల్పోతున్నాం. ఈ ఆ, ఆధునికమైన ఈ టెక్నాలజీ యుగానికి ఆ, మనం చూడొచ్చు, ఎన్నో సమస్యలు తెచ్చుకుంటున్నాం. అందువల్ల మేము భగవద్గీత ఆధారంగా, శాస్త్ర ఆధారంగా మా గురువులు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల ముందు మన పూర్వీకులు ఏది కరెంట్ లేకుండా, ఏవి సదు సదుపాయాలు సౌకర్యాలు లేకుండా ఆ, జీవించేవాళ్ళు. ఆ పద్ధతి మేము అవలంబిస్తున్నాం. ఆ, ప్రస్తుతం ఆ, ముఖ్యంగా ప్రపంచంలో అతిపెద్ద సమస్య ఏంటంటే ఆరోగ్య సమస్య. చూసారంటే ఆ, ముఖ్యంగా ప్రతి ఒక్కరి ఇంట్లో చూసారంటే బీపీ లేదా డయాబెటీస్ ఉంది. ఒక నలభై యాభై ఇంట్లో చూసారంటే వాళ్ళకి లీవర్ కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఒక ఎనభై నుంచి తొంభై ఇంట్లో చూసారంటే హార్ట్ ప్రాబ్లం ఉంది, అంటే హార్ట్లో స్టంట్స్ వేస్తున్నారు. ఒక నూట యాభై నుంచి నూట అరవై ఏళ్ళలో చూసారంటే క్యాన్సర్ ఉంది. ఇవి నేను చాలా పెద్ద ఆ, రోగాల గురించి చెప్పాను. ఇంక చిన్న సమస్యలు ఎన్నో కలిగి ఉన్నారు. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇప్పుడు మనం తింటున్న ఆహారం, ఇది ఒక పెద్ద ప్రధాన కారణం. ఎందుకంటే ఎప్పుడైతే బ్రి ఈ విదేశీయులు ఇచ్చిన పద్ధతి ప్రకారం మేము పంటలు పండిస్తున్నాం. ఆ, మన పూర్వీకులు ఏ విధంగా పంటలు పండించేవాళ్ళు, సహజసిద్ధంగా పండించేవాళ్ళు, ఆ, ఆవుల యొక్క పేడ, గత్తం దాంతోనే పండించేవాళ్ళు, గోమూత్రంతో పండించేవాళ్ళు, నాటు విత్తనాలు వాడేవాళ్ళు. ఇప్పుడు చూసారంటే ఎప్పుడైతే హరిత విప్లవం జరిగిందో, గ్రీన్ రెవల్యూషన్, అప్పటి నుంచి మనం హైబ్రిడ్ విత్తనాలు వాడుతున్నాం. అంటే విత్తనాల్లో మార్పులు జరిగిపోయాయి. తర్వాత అన్ని రసాయనాలతో ప పండిస్తున్నాం. అంటే urea, potash, zinc, sulphate, D A P, రకరకాల ప- ఆ, వాటితో పండిస్తున్నాం. అందువలన మనం తింటుంది ఆహారం అంతా రసాయనమయమైపోయింది. ఆ, అదే కాకుండా పోషక విలువలు తక్కువ ఉన్నవి. హైబ్రిడైజ్ ఎప్పుడవుద్దో దాంట్లో విత్తనాల్లో ఉన్న పోషక తత్వం తగ్గిపోతుంది మనం తినే ఆహారంలో. మూడవది, ఎక్కువగా విరివిగా పెస్టిసైడ్స్, పురుగు మందులు వాడాల్సి వస్తుంది. అందువల్ల మనం తినే ఆహారం రసాయనమయం అయిపోయింది. ఆ, ఆ, ఇప్పుడు చూసారంటే ప్రస్తుతం ఆ, కలుపుకు కూడా రకరకాల మందులు వాడుతున్నారు కలుపు నివారణ కోసం. అంటే ఇవంతా మనకి కడుపులోకి వెళ్తుంది కాబట్టి ఇన్ని సమస్యలకి, ఆరోగ్య సమస్యలకి కారణం మనం తినేది ప్రధానంగా ఆహారంలో లోపం, రసాయనమయం, తర్వాత విషమయం అయిపోయింది. రెండోది గాలి. ఇప్పుడు చూసారంటే ఆహ్, ప్రతి దగ్గర ఆహ్, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో స్కూటర్లు, మోటార్ సైకిళ్ళు, ఆటోలు, కార్లు పెరుగుతున్నాయి. అంటే పెట్రోల్ పెట్రోల్, డీజిల్ తాలూకా వినియోగం పెరుగుతుంది. ఎప్పుడైతే పెట్రోల్, డీజిల్ వినియోగం పెరుగుద్దో, ఇంజిన్‌లో కాలుద్దో, దాని నుంచి వచ్చే పొగలో కార్బన్ మోనాక్సైడ్ అనే ఒక విషవాయువు ఉంది. దాన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. మన ఊపిరితిత్తులకు సంబంధించినవి, తర్వాత అస్తమా లాంటి ఎలర్జీలకి ముఖ్యం కారణం ఏంటంటే కాలుష్యం. గాలి కాలుష్యం అయిపోయింది. మూడవది నీరు. ఇప్పుడు మనకి ఎక్కడైతే నీరు సప్లై చేస్తున్నారో మున్సిపాలిటీ గాని, లేకపోతే మనం గ్రౌండ్ వాటర్ ఏదైతే వాడుతున్నాం భూగర్భ జలం, అది కూడా కలుషితం అయిపోయింది. ఎందుకంటే ఆహ్, పొ- ఎక్కడి నుంచి సప్లై చేస్తున్నారో అక్కడ నీరు ఎలా చేరుతుంది? నదీ జలాలకు గానీ, చెరువులకు గానీ, అన్నిటికీ ఈ వర్షం పడిందంతా చేరుతుంది. అందులో ఆల్రెడీ రసాయనాలు ఉన్నాయి. ఆ రసాయనాలతో ఇప్పుడు ఎంత మనం ప్యూరిఫై చేసినా దాంట్లో హార్డ్‌నెస్ మనం కొంచెం మార్పు చేసుకోగలం, టేస్ట్ మార్చగలం, ఆహ్, కొన్ని బ్యాక్టీరియా చంపగలమే గానీ పూర్తిగా అందులో ఉన్న రసాయనాలు మనం తీసే పరి- ప్రక్రియ ఇంతవరకు రాలేదు. అందువల్ల మనం తిను తాగుతున్న నీరు కూడా రసాయనం అయిపోయింది. ఇదే ముఖ్యమైన కారణం. అందుకోసం మన పూర్వీకులు ఆహ్, తాలూకు పద్ధతులు పాటించడం వల్ల మనం ఎంతో ఆహ్, ఒకటి ఆరోగ్యకరంగా ఉండగలం. అన్ని సమస్యలకి పరిష్కార మార్గం ఆహ్, తెచ్చుకోగలం. అయితే ముఖ్యంగా మేము ఏంటంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన విధానాన్ని మేము ముఖ్యంగా పాటిస్తున్నాం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్తున్నాడంటే ఇది ఒక్క జన్మ కాదు మనది. ఇంతకుముందు ఎన్నో జన్మలు ఎత్తాం, ముందు కూడా ఎత్తబోతున్నాం. మనం ఇక్కడ కొంత సమయం వరకే, మనం నిత్యమైన వాళ్ళం కాదు. ఈ శ- ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ కుటుంబాన్ని, ఈ శరీరాన్ని, ఈ భౌతికమైన సంపదల్ని, ఆస్తుల్ని, పాస్తుల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ఏదో ఒక సమయంలో. మనం ఎంతోమంది పూర్వీకులను చూస్తున్నాం. దీని నుంచి బయటపడే మార్గం భగవంతుడు భగవద్గీతలో తెలియజేశాడు. ఇప్పుడు నేను చెప్తుంది మీకు అర్థమయ్యే విధంగా ఉంటే, ఆహ్, మీరు అర్థం చేసుకుంటే అన్ని సమస్యలకి పరిష్కార మార్గం జరగలదు. కృష్ణ ఏమంటారంటే భగవద్గీతలో ఇక్కడ పుట్టిన ప్రతి వ్యక్తికి నాలుగు సమస్యలు తప్పవంటున్నారు. మరలా మరలా పుట్టుక తప్పదు, మరణం తప్పదు, ముసలితనం తప్పదు, రోగాలు తప్పదు. దీని నుంచి బయటపడే మార్గమే భగవద్గీత. భగవద్గీత అంటే భగవంతుని సందేశం, భగవంతుని ఉపదేశం. కృష్ణ ఏమంటారంటే ఈ భౌతికమైన ఈ భూలోకాలు విడిచిపెట్టి నా లోకమైన వైకుంఠాన్ని ఎవరు చేరుకుంటారో వాడికి మళ్ళా జన్మ మరణం అనేది ఉండదు. నిత్యమైన జీవనం పొందవచ్చు, నిత్యమైన కుటుంబాన్ని పొందవచ్చు, నిత్యమైన శరీరాన్ని పొందవచ్చు, నిత్యమైన లోకాన్ని పొందవచ్చు. అదే ఇస్కాన్ అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా సరళమైన భాషల్లో తెలియజేస్తుంది. కృష్ణ ఏమంటారంటే ముఖ్యంగా ముందు తెలుసుకోవాల్సింది వైకుంఠం అంటే ఏంటి? వైకుంఠం అనే పదం తెలుగు పదం ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృతంలో వైకుంఠ అనే పదం నుంచి వచ్చింది. అందులో రెండు పదాలు ఉన్నాయి. వై కుంఠ. కుంఠ అంటే చింతలు లేదా ఆందోళన. దాని ముందు వై అని పెడితే దానికి విపరీతమైన అర్థం వస్తుంది. ఎక్కడైతే చింతలు లేని ప్రదేశం, మళ్ళా జన్మ మరణం లేని ప్రదేశాన్ని వైకుంఠం అంటారు. అది ఎలా చేరగలం మనం? కృష్ణ భగవద్గీతలో ఏమంటారు? అంతకాలే చ మామేవ స్మరణముక్త్వ కలేవరం. ఎవరైతే అంత సమయంలో చివరి క్షణాల్లో శ్రీకృష్ణుడిని స్మరిస్తారో వాళ్ళకి మరుజన్మం ఉండదు, వాడు నిత్యమైన ఆహ్, జీవనాన్ని పొందుతాడు. అయితే ఇది పొందడానికి కలియుగంలో ఉన్నాం కాబట్టి మనకి సరళమైన మార్గం ఏంటంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ఎవరైతే నిత్యము జపిస్తారో, కీర్తన చేస్తారో వాళ్ళకి భగవంతుడి యొక్క స్మరణ అనేది అంత సమయంలో వచ్చే అవకాశం ఉంది. అందుకోసం అందరికీ ప్రేక్షకులకి చేతులు జోడించి మా విన్నపం ఏంటంటే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని ఎలా జపించాలి మాల మీద, ఇది నేర్చుకున్నారంటే మీకు అన్ని విధాలుగా అన్ని సమస్యల నుంచి బయటపడగలగలరు. హరే కృష్ణ.